సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ తప్పకుండా ఇది నువ్వు చూడాలి, చూస్తావు. రేపు నువ్వు ఎదురు చూసే ఒక సంతోషకరమైన వార్త నిన్ను కోరి వస్తుంది, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకొక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నీకోసం నువ్వు ఆశపడ్డ విషయం రేపటికి తీరే మంచి సమయం వచ్చేసింది. కానీ నీ మనసులో ఏదోలా ఉందో తెలుసా చెప్పనా? నాకు ఏది జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా జీవితంలో కష్టమే ఉంటుంది, నా మనసులో దిగులు ఉంది అని అంతా వ్యతిరేకంగా అనుకుంటూ ఉన్నావు. అది ఎందుకు తల్లి చెప్పు, అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను పాపిని అని నువ్వు నీకు నువ్వు అనుకుంటే అది తప్పు తల్లి. అలా జరిగి అలాగే జరుగుతుంది. ఏమి ఎందుకు అలా అనుకుంటావో చెప్పు. నువ్వు ఎవరికీ అన్యాయం చేయవు. అలాంటప్పుడు ఎందుకు ఇంత దిగులు, ఎందుకు ఇంత జీవితం మీద విసుగ్గా ఉన్నావు? నిన్ను నా బిడ్డగా అనుకున్నాను. నా కోసం ఏదైనా చెయ్యాలని నువ్వు నన్ను ప్రార్థించావు కదా, నీ కోసం ఏదైనా చెయ్యాలని నేను వచ్చాను. కానీ నీ కష్టాలను తలుచుకొని అదే పెద్ద పెద్ద సమస్యలుగా భావించి నువ్వు అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఏదైతే నువ్వు అనుకుంటావో అదే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కాదు, నీ సాయి నీ కోసం అన్నీ చేస్తాను అని ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు మూటగట్టి దూరంగా పాడేసేయ్. నా మీద నమ్మకంతో ఉండు. నీ గెలుపు కోసం ఏం చెయ్యాలో అది కొత్తగా గట్టిగా చెయ్యి. అప్పుడే నీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇంకొక విషయం, ఎవరైనా సరే, అది గురువునైనా, తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, బంధువులైనా, ఎవరి దగ్గరైనా సరే వీటి గురించి దేని గురించి కూడా వాదించవద్దు. వాగ్వాదం అనేది ఎవరితో పెట్టుకోవద్దు. అది తప్పుగా అయిపోతుంది, లేదా ఏదైనా సమస్యకు దారితీస్తుంది. అవునమ్మా, స్నేహితులతో, బంధువులతో, గురువుతో ఏదైనా సరే ఒకరి దగ్గర కూడా ఎక్కువగా మాట్లాడవద్దు. వాగ్వాదం అనేది, వాదన అనేది అస్సలు వద్దు. అలా అని నేను తలదించుకొని మనసు చంపుకొని ఉండమనలేదు, దూరంగా ఉండు అంటున్నాను. అప్పుడు ఏ సమస్య రాకుండా ఉండాలంటే కొద్దిగా మౌనం అనేది పాటించాలి, ఓపికగా ఉండాలి. అవతల వారు నీ గురించి ఏమనుకుంటారో తెలుసుకుని మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరి వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కానీ కొందరు నీతో మాట్లాడేటప్పుడు నీతో బాగా మాట్లాడుతూనే కొద్దిగా నీ గురించి మనసులో చెడుగా తలుస్తూ ఉంటారు. అలాంటి వారు నువ్వు వాళ్ళకి దగ్గరగా ఉండొద్దు, దూరంగా ఉండు. వారి నుంచి శాశ్వతంగా దూరంగా ఉండు. నిన్ను వద్దు అనుకున్న వారు నీకు కూడా వద్దు తల్లి. నువ్వు కావాలి అనుకునే వారికి దూరం కావద్దు, ఎప్పటిని దూ ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. మంచి చేసేవారికి మంచి చేయడం సహజం. కానీ ఎవరైతే చెడు తలపెట్టినా మంచి కోరుతూ మంచి జరగాలి అనుకునేవారు అద్భుతమైన వ్యక్తులు. అలాంటి ఉత్తములతో నా బిడ్డ నువ్వు ఉండాలమ్మా. కాబట్టి అలాంటి వారిని దూరం చేసుకోవద్దు బిడ్డ. నీకు చెడు చేసేవారికి చెడు చేయగలిగే ఒక సందర్భం నీకు దొరికినా కూడా వాళ్ళని నీ బాబా చూసుకుంటాడు, లేదా కాలం చూసుకుంటుందని వదిలేసేయి. అంతేకాని నువ్వు తలచి కూడా ఒక్క చెడు విషయం కూడా చేయవద్దు. అలాంటి మంచి గుణం ఉన్న నీకు నా ఆశీర్వాదం తప్పకుండా దక్కుతుంది. కావున నువ్వు కోరిన కోరికలు నీ దగ్గర చేర్చే బాధ్యత ఈ సాయిది. బలంతో సాధించేదానికంటే మౌనంతో ఓపికతో సాధించేది గొప్ప. ఓపికతోనే కాలం దాటేశావు అంటే సంతోషంగా జీవితం నీకుంటుంది. గెలుపు నీ సొంతమవుతుంది. జరిగిందంతా తలుచుకొని బాధపడవద్దు. నీకు ఏం మంచి జరుగుతుందో అది మాత్రమే తలుచుకో. అన్ని ఓటములు కలిపి విజయంగా మలుచుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. తల్లి, నీ యొక్క మౌనం బానిసత్వం కంటే ఆపదగా మారిన స్వతంత్రంగా ఉండటమే మేలు. కాబట్టి ఆత్మాభిమానంతో నీ జీవితాన్ని జీవించు. నువ్వు ఎవరి దగ్గర బానిసత్వంగా ఉండవద్దు. ఇలాంటి మాట నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇదే ఈ sai ఆశ కూడా. ఒక మనిషిని ఎదగగలిగే శక్తి తమ ఆలోచనలకు మాత్రమే ఉంటుంది. కావున నీ ఆశలు ఆలోచనలు గొప్పగా ఉండేలా, అనుకూలమైనవిగా, ధర్మబద్ధంగా ఉండేలా చూసుకో. నీ sai నీకు తోడుగా ఉంటాను. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.